Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగల కృష్ణయ్య. ముసిముసి నవ్వుల ముగ్గుల సందడి పులివెందుల్లో. సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యంగా ఆనందంగా ఆహ్లాదంగా ముందుకు నడిచే కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. ఎవరు అంటే మహిళలు. ప్రతి ఇంట సంక్రాంతి పండుగ వస్తే ముగ్గుల సందడి చేయాల్సిందే, ముసిముసి నవ్వులు నవ్వాల్సిందే. ముగ్గులతోనే భోగి పండుగ, సంక్రాంతి పండుగ మహిళల్లో ఆనందమే ఆనందం. ఇక ముగ్గుల పోటీలను కూడా నిర్వహిస్తూ ఉంటారు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా, తెలుగు రాష్ట్రాల్లో. ఈ ముగ్గుల పోటీల సందర్భంగా పులివెందుల్లో కూడా ముగ్గుల పోటీలను నిర్వహించారు. శ్రీకృష్ణ దేవాలయంలో ముగ్గుల పోటీలను తెలుగుదేశం నేతలు, పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి, జెడ్పీటీసీ లతారెడ్డిలు ముగ్గుల పోటీలను వాళ్ళ సమక్షంలో నిర్వహించారు కృష్ణుని దేవాలయంలో. ఆ ముగ్గుల పోటీలలో ఎవరైతే మొదటి బహుమతి అందుకుంటారో వాళ్ళకి యాభై వేలు, రెండవ బహుమతికి ఇరవై ఐదు వేలు, మూడవ బహుమతికి పదివేలు, నాలుగవ బహుమతికి ఐదు వేలు. ఈ విధంగా ముగ్గుల పోటీలలో బహుమతులు అందజేస్తారు. ఈ ముగ్గుల పోటీలు కృష్ణుని దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా పల్లెల్లో, అదేవిధంగా పట్టణాల్లో ఇండ్ల ఎదుట ముగ్గుల సందడే సందడి. మీ రా మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.